గతంలో రాజ్యసభలో బిల్లులు పాస్ అవ్వాలి అంటే ఖచ్చితంగా బీజేడీ కానీ అన్నాడీఎంకే కానీ కంప్లీట్ సపోర్ట్ ఇచ్చేవాళ్ళు బీజేపీకి లేదా ఎన్డీఏ కూటమికి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎన్డీఏలో ఉన్నా బయట నుంచి ఇస్తూ ఉంటారు కొంతమంది. వైసీపీ ఇచ్చింది, అట్లాగే బీజేడీ ఇచ్చింది, అన్నాడీఎంకే ఇచ్చింది. సో ఇప్పుడు వాళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. అన్నాడీఎంకే కానీ బీజేడీ కానీ కంప్లీట్గా, బీజేడీ అంటే బిజు జనతాదళ్ ఒరిస్సాది, కంప్లీట్గా అగెనిస్ట్ అయిపోయారు. ఎందుకంటే మొన్న ఎన్నికల్లో ఒరిస్సాలో అత్యంత దారుణంగా ఓటమి చవి చూసింది బీజేడీ. బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఎవరు ఊహించని విధంగా జరిగింది. సో ఏంటి ఇది అని అందరూ షాక్ అవుతున్న టైంలో బిజు జనతాదళ్ అన్నాడీఎంకే గనక హ్యాండ్ ఇస్తే రాజ్యసభలో ఉండేటువంటి 245లో 2/3 మెజారిటీ ఉండాలి ఏదైనా బిల్లు పాస్ అవ్వాలంటే. ఒక చట్టం చేయాలి, చట్టాలను చేసి వాటిని అమలుపరచాలి అనేది ఏ ఏ భారతదేశం కాన్స్టిట్యూషన్ చెప్తుంది. ఒక చట్టాన్ని చేయడానికి ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్గా ఆ చట్టం ఒక డ్రాఫ్ట్ అంటారు, డ్రాఫ్ట్ బిల్ అంటారు. ఫస్ట్ బిల్లు చట్టం కింద మారుస్తారు. సో డ్రాఫ్ట్ బిల్లుని తీసుకొచ్చి లోక్సభలో అందరికీ వినిపిస్తారు. దాని మీద డిబేట్స్, డిస్కషన్స్, దీనిలో మంచి ఏంటి చెడు ఏంటి ఇవన్నీ మాట్లాడుకున్న తర్వాత అవసరమైతే పేపర్లు చింపుకుని స్పీకర్ మీదకి వెళ్ళి పోడియం చుట్టూ తిరిగి పిచ్చి పిచ్చి కోతి వేషాలన్నీ వేసి పనికి మాలిన పనులన్నీ చేసిన తర్వాత మొత్తానికి ఎవరికైతే బలం ఉందో వాళ్ళు దాన్ని, కాంగ్రెస్ అయితే కాంగ్రెస్, బీజేపీ అయితే కాంగ్రెస్, బీజేపీ, ఎవరు తక్కువ తినరు. ఎవరి హయాంలో వాళ్ళు పెంటలు చేస్తూనే ఉన్నారు. పార్లమెంట్ అని కూడా చూడకుండా ప్రపంచం చూస్తుందనే భయం కూడా లేకుండా చేస్తున్నారు. సో ఈ క్రమంలో వాళ్ళు బిల్లుని పాస్ చేయించుకుంటారు లోక్సభలో. మంచిగానే బలం ఉంది. 2000 అంటే మోడీ 2.0, ఎన్డీఏ 2.0 ఉన్నప్పుడు ఉన్నంత లేకపోయినా ఇప్పుడు నితీష్ కుమార్, చంద్రబాబు యొక్క సపోర్ట్ వల్ల బాగానే ఉంది. లోక్సభలో బిల్లు పాస్ అవుతుందని నమ్మొచ్చు. మరి అక్కడ ఏమైనా మిరకలు జరిగితే పాస్ అయిపోతుంది. రాజ్యసభలో లేదు. ఎందుకంటే రాజ్యసభలో ఈ నితీష్ కుమార్కి చంద్రబాబుకి అసలు ప్రాతినిధ్యమే లేదు ప్రస్తుతానికి. 2025 వరకు అక్కడ జగన్మోహన్ రెడ్డి యొక్క హవా ఉండబోతుంది. బీజేడీ సపోర్ట్ ఇవ్వకపోతే, అన్నాడీఎంకే సపోర్ట్ ఇవ్వకపోతే 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్న జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక రారాజుగా దిక్కుగా మారబోతున్నాడు లోక్సభ రాజ్యసభలో మోడీకి అనేటువంటి మాట వైసీపీ మీడియా నుంచి వినబడుతుంది. తమ లీడరు రారాజుగా అవబోతున్నాడు రాజ్యసభలో అని వైసీపీ వరుస కథనాలని ప్రచురిస్తుంది. అది నిజం కూడా. రారాజు గీరాజు మనం మాట్లాడడం కానీ నిజం అయితే సపోర్ట్ అయితే డెఫినెట్లీ కావాలి. అందువల్ల రానున్నటువంటి 25 వరకు కూడా కంప్లీట్ సేఫ్ జోన్లో ఉంటారు జగన్. ఆ తర్వాత పరిస్థితి ఏంటంటే నేను అనుకోవటం 2025 అయిపోయింది, తర్వాత 26 వరకు ఉంది, సారీ 26 అయిపోయింది. సో నెక్స్ట్ ఎలక్షన్స్ 3 ఏళ్లలో వచ్చేస్తాయి. జనంలో యాంటీ ఇంక్యూబెన్సీ అనేది చాలా తేలిగ్గా పెరుగుతుంది. 2014 తర్వాత చంద్రబాబు మీద, 19 తర్వాత జగన్ మీద పెరిగింది. అట్లాగే 24 తర్వాత చంద్రబాబు మీద కూడా యాంటీ ఇంక్యుమెంసీ పెరుగుతుంది, అది JAGANకి ఫెచ్చింగ్ అవుతుందని నమ్ముతుంది బీజేపీ. సో రేపు పొద్దున ఎంపీ సీట్లు ఎక్కువ వస్తే లోక్సభలో JAGANతో అవసరం అవకాశం ఉంటుంది కాబట్టి వదులుకోకూడదు, JAGAN మీద ఎటువంటి చర్యలకి పాల్పడకూడదు అనే ఫీలింగ్ ఆల్రెడీ బీజేపీకి వచ్చిందని అంటున్నారు. సో ఏం జరుగుతుంది ఏంటి అనేది మనం చూడాల్సింది.